Welcome to Oneindia Telugu. Telangana Assembly సమావేశాలు అయితే వాడి వేడిగా కొనసాగుతున్నాయి. తెలంగాణకు సంబంధించిన బడ్జెట్పై అయితే ఈరోజు చర్చ జరుగుతుంది. ఈ చర్చలో మాత్రము హరీష్ రావు కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై అయితే ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం మనం. పేగులు మెడలో వేసుకుంటాం, కనుగుడ్లతో గోటీలాడుతాం, అలాగే పండబెట్టి తొక్కుతామంటూ కూడా ఇదివరకు సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. సో ఈ వ్యాఖ్యలైతే తన మర్యాదకు సరిగ్గా కాదంటూ కూడా హరీష్ రావు వ్యాఖ్యానించారు. సో మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ వ్యాఖ్యలైతే ఇప్పుడు సోషల్ మీడియా వేదిక అయితే హాట్ టాపిక్గా మారిపోయాయి. సో హరీష్ రావు అసలు ఇలా ఎందుకు అన్నాడంటూ కూడా అధికార పక్షం కాంగ్రెస్ పార్టీ అయితే కొంచెం ఘాటుగా స్పందిస్తుంది. దీనిపైన అయితే ఇదివరకు అయితే విపక్షం అయితే ఇంతవరకు అయితే స్పందించలేదు. కానీ హరీష్ రావు ఈ మాటలు అనడం పైన కూడా అటు అసెంబ్లీ స్పీకర్ కూడా ఘాటుగానే స్పందించారు. హరీష్ రావు గారు, మీరు అసెంబ్లీ అసెంబ్లీలో జరుగుతున్న బడ్జెట్ చర్చ పైన స్పందించండి, కానీ వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా తీసుకొని మాత్రమైతే ఇలాంటి మాటలు మాట్లాడాలంటూ కూడా అటు అసెంబ్లీ స్పీకర్ అయితే తెలిపారు. సో ఈ వ్యాఖ్యలపై అయితే ఇంతవరకు అయితే సీఎం రేవంత్ రెడ్డి అయితే ఇంతవరకు స్పందించలేరు. మరి రానున్న రోజుల్లో ఏ విధంగా స్పందిస్తారో చూడాలి మరి. కానీ ఈ హరీష్ రావు అన్న మాటలు అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారినని చెప్పుకోవచ్చు. సో దీనిపైన అయితే ఇప్పుడు బడ్జెట్లో బడ్జెట్ పైన చర్చ కాకుండా వ్యక్తిగతంగా తీసుకొని మీరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏంటని కూడా ఇటు కాంగ్రెస్ సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా అంటున్నారు. సో మొత్తం మీద చూసుకోవడం మాత్రం హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు అయితే కొంచెం ఘాటుగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో మరి అసెంబ్లీలో హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు నిజ కరెక్టా కాదా తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడక తప్పదు.